సర్కారోళ్ళేమో కరెంటు మస్తుగున్నదని అంటున్నారు, పబ్లిక్ ఏమో కరెంటు పోతున్నదని చెప్తున్నారు. మరి కరెంటు ముచ్చట మీద ఎవలను అడగాలే? ఎవలను అడిగితే పని అవుతుంది? కరెంట్ వస్తుందో లేదో తెలుస్తలేదు పోండ్రి. ఆ వీళ్ళని కాదు కానీ ఆ సార్ని అడుగుదాం. సర్కారోళ్ళే చెప్పిండ్రు కదా, అంతా ఆయన చెప్పినట్టే చేస్తున్నారని. గా సార్ని అడుగుదాం పాండ్రి, సారేమన్నా ఉపాయం చెప్తాడో చూద్దాం.
Harish Rao సారు నమస్తే. ఇగో మొన్న వరంగల్ ఎంజీఎంలా కరెంటు పోయింది, నిన్న భువనగిరి తాన దవాఖాన్లా కరెంటు పోయింది. పానం మంచిగా లేక ఆడికి వచ్చిన వాళ్ళందరూ చాలా తిప్పలు పడ్డారు సారు. పానాలు పోయే కథ అయింది అనుకో రాదుర్రి. చాలా దవాఖానల్లా గిట్లనే ఉన్నది కథ. మళ్ళా మళ్ళా ఇట్లనే అయితే ఎట్లా చెప్పురు సారు? ఇళ్ళల్లో కరెంటు లేకపోతే పబ్లిక్ సుతం చాలా పరిశాన్ అవుతున్నారు. వ్యవసాయం కాడ కూడా తిప్పలే అవుతున్నది. నాలుగు దినాలు పోతే మళ్ళా నాట్లు ఇత్తనాలు వేసే టైం వస్తుంది. అప్పుడు సుతం ఇట్లనే అయితే పంటలేసుడు ఎట్లా చెప్పురు సారు? Harish Rao సారు జర మీరు దయచూపి మాకు కరెంటు చక్కగా ఇయ్యాలి, దవాఖాన్లలో ఉన్నోళ్ళ పానాలు కాపాడాలి. మీరు సర్కార్లో లేరని మాకు ఎరికే, కానీ కరెంటు మొత్తం మీ చేతుల మీదకి వెళ్ళే పోతున్నదని సర్కారు వాళ్ళు చెప్తున్నారు సారు. కరెంటు వాళ్ళందరినీ మీ చేతులనే పెట్టుకొని సర్కారు వాళ్ళని బదనాం చేస్తేందుకు కరెంటు తీస్తున్నారని ఖుద్దు ముఖ్యమంత్రి రేవంత్ సారే అంటున్నాడు. మరి పెద్ద ఆయన అన్నాక నిజమే అయి ఉంటుంది కదా, అందుకే మీకు చెప్తున్నా. అంత మంచిగానే ఉన్నది కానీ సర్కారులో పెద్ద మనిషి లెక్క రేవంత్ సార్ ఉన్నాడు, అలా మంత్రులు ఉన్నారు. ఇంతమంది ఉండంగా ఎమ్మెల్యే Harish Rao సారు కరెంటు వాళ్ళను కంట్రోల్ చేస్తుండంటే ముచ్చట ఏందన్నట్టు? సర్కారులో ఉన్న వాళ్ళకు కరెంటు ఇస్తందుకు చేతనైతలేదన్నట్ట, లేకపోతే కరెంటు వాళ్ళతోని పనిచేయిస్తందుకు చేతనైతలేదు అనుకోవాలనా అని సోషల్ మీడియాలో మాట్లాడుకుంటున్నారు. Harish Rao సారు నిజంగానే కరెంటు తీయించిండో లేదో తెలియదు కానీ ఈ మాట చెప్పి రేవంత్ సార్ అయితే ఆయనది అలా సర్కారుది గాలి తీసుకుంటున్నాడని పబ్లిక్ అయితే అనుకుంటున్నారు. సారు పేగులు లాగులని ఇంతింత పొడుగు మాట్లాడతాడు. గా కరెంటు వాళ్ళతోని చక్కగా పని చేయించుకున్నాడు వస్తలేదా, గాయంత దానికి ఆ సీట్ల ఎందుకు కూర్చున్నట్టు అని పబ్లిక్ అడుగుతున్నారు. ఇట్లా చెప్పుకొని గాలి తీసుకున్నాడు ఏం అలవాటు సారు అని నవ్వుకుంటున్నారు.